వికారాబాద్ జిల్లా పరిగిలోని శ్రీ షిరిడి సాయినగర్ కాలనీలో వెలసిన దుర్గామాతకు మలిపెద్ది రాధా ప్రదీప్ దంపతుల ఆధ్వర్యంలో కుంకుమార్చన, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దాదాపు 25 సంవత్సరాల నుంచి పరిగిలో దుర్గామాతను ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నామని అన్నారు. జైమాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా దసరా పండుగ సందర్భంగా దుర్గామాత దేవిని ప్రతిష్ఠించి పూజలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. అనంతరం పరిగి ఎమ్మెల్యే డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి దుర్గామాత దేవిని దర్శించుకున్నారు. జైమాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు శాలువాతో సన్మానం చేశారు.
जय बोलो लक्ष्मी माता की जय, बोलो शंकर भगवान की जय, बोलो गणेश महाराज की।
यानि कानि च पापानि जन्मान्तरकृतानि च तानि तानि प्रणश्यन्ति प्रदक्षिणां।
రామ్మోహన్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేత ఉమాదేవి నామధేయస్య పుత్రపౌత్రాణాం చిరంజీవి. భవానీ మాతా की, बोलो दुर्गा మాతా की।
यानि कानि च पापानि जन्मान्तरकृतानि च तानि तानि प्रणश्यन्ति प्रदक्षिणां।
ఏడుకొస్తా ఆ జగ్గు తీసుకురా పై పిండి దగ్గర.
డాడీ, ముందుకు జరగండి.